ఏర్పాటు చేసిన దినాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు. అయా జతపడుతున్నటువంటి వధువరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా జరగబోతున్నటువంటి కళ్యాణాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయా నా తండ్రి, నీ లేఖన భాగము నుంచి ప్రభువా వాక్యం చదివిన సిస్టర్ గారిని అలాగనే బ్రదర్ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. అయా ఈ వాక్యాన్ని ప్రభువా వారి హృదయంలో ఉంచుకొని నా తండ్రి, అయా ఆఖరి శ్వాస వరకు ప్రభువా నీ వాక్యానికి లోబడేటువంటి తత్వమును మాకు దయచేయమని అయా ఈ చిన్ని ప్రార్థన నజరేయుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నా వందనాలండి. మూడో పాఠంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం నుంచి ముప్పై మూడో వచనం వరకు. స్త్రీలారా, ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. క్రీస్తు సంఘమునకు శిరసై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరసై ఉన్నాడు. క్రీస్తే శరీ శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరము వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తమ భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరము క్రీస్తు శరీరమునకు అవయవములై ఉన్నాము గనుక క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి తన భార్యను హత్తుకొనును. వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తును గూర్చియు సంఘమును గూర్చియు చెప్పుచున్నాను. మెట్టకు మీలో ప్రతి పురుషుడును తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను.